V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి OM Swaroop గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
దివ్య విశ్వ స్వరూపులందరికీ కూడాను దివ్య ఆశీస్సులు.
మామూలుగా భగవంతుడికి మనం భక్తితో ఏదైనా నివేదన చెయ్యొచ్చు అంటారు.
అవును,
మజ్జిగ కూడా ప్రసాదంగా నివేదన చెయ్యొచ్చా అనేది నా క్వశ్చన్.
భగవంతుడికి అన్నీ ఇష్టమే. ఫలాలు ఇష్టము, తులసి దళాలు ఇష్టము. చూడండి, మరి ఏవి ఇష్టం లేదు. ప్రతిదీ మనస్సు పూర్తిగా మీరు వారికి సమర్పించి తర్వాత మళ్ళీ మనం స్వీకరిస్తాం కాబట్టి తినేది ఏవైనా కూడా దేవుడు ఆగ్రహణిస్తాడు. లాస్ట్ టైం ఓ మాట చెప్పా, స్మెల్ చేస్తాడు మీరు ఏది పెట్టినా, గుళ్ళల్లో అన్ని తలుపులు వేయడం అవన్నీ చెప్పాను. అలాగే భగవంతుడికి ఏది ఇచ్చినా తీసుకుంటాడు. పాలు, పంచామృతం అంటూ ఉంటాం కదా, తేనె, అరటిపళ్ళు, యాపిల్ పళ్ళు, ఈ మధ్య చాలామంది చాలా వేస్తున్నారు.
అవును, అవన్నీ అభిషేకం చేస్తాము కానీ ప్రసాదంగా కూడా
లేదమ్మా, ప్రసాదాలకు నాట్ ఓన్లీ అభిషేకం అమ్మా, మీరు విడిగా కూడా ప్రసాదాల్లో ఈ యొక్క తీర్థ దీంట్లో కూడా కొంతమంది చేస్తారు. చేస్తారు. సత్యనారాయణ వ్రతాల్లో కూడా ప్రసాదంలో అన్ని కలుపుతాం కదా, కలిపి
పండ్లోకే మజ్జిగ,
మజ్జిగ అంటే పెరుగు కలుపుతాంగా.
అది పంచామృతంలో.
అవును, విడిగా మజ్జిగ పెట్టచ్చు, పెట్టకూడదని ఎక్కడా లేదు.
అంటే ఎటువంటి సందర్భాల్లో ప్రత్యేకించి ఏ భగవంతునికి?
అలా అంటే ఏం లేదమ్మా, భగవంతుడు అందరికీ మజ్జిగ మనలాగానే మానవ రూపం ధరించిన దేవుడే కాబట్టి మజ్జిగ తాగనని ఏ దేవుడు అండు. భక్త కన్నప్ప కూడా మరి ఓ కుందేల్ని తీసుకొని తినమంటే తిన్నాడు పాపం ఆయన. గతంలో మనం ఆ చరిత్ర కాళహస్తి మహత్యంలో చూసాము. కానీ భగవంతుడికి ఏది పెట్టినా స్వీకరిస్తాడమ్మా. ఉదకం కూడా స్వీకరిస్తాడు కదా, మంచినీరు, పాలు అన్నీ స్వీకరిస్తాడు.
ఓకే.
మజ్జిగ అనేటువంటిది మన ఇష్టంతో పెట్టుకొని స్వామికి సమర్పించవచ్చు, తప్పులేదు. ఆయన నాకు వద్దంటాడా?
ఓకే.
ఆయన మాట్లాడితే అంత అదృష్టం కూడా ఉందా ఈ మనుషులకి? ఆయన మాట్లాడితే ఎంత సంతోషం, అడిగితే ఇంకా సంతోషం.
<laughs>
భగవంతుడు మాట్లాడేటట్టు చేసుకోగలం, దానికి విద్యలు ఉన్నాయి ఉన్నాయి
మాట్లాడతాడా భగవంతుడు?
తప్పకుండా. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారా లేదా? మాట్లాడిస్తే
మనుషులం కదా.
దైవం మానుష రూపేణ, భగవంతుడు కూడా మనుష్య రూపంలో వచ్చాడుగా. కృష్ణుడు ఉన్నప్పుడు మాట్లాడలేదు ఎవరితో? రాముడు ఉన్నప్పుడు ఎవరితో మాట్లాడలేదా?
కానీ ఆయన భగవంతుడు అని సా ఉన్నవారికి తోటి వారికి ఎవరికి
లేదండి, ఆయన కూడా కారణజన్ముడు, తల్లిదండ్రులు కోరిక మీద మరి రావడము, ఆ విష్ణు అంశ అవన్నీ.
వాళ్ళంతా దేవుళ్ళు కూడాను మామూలు శక్తి స్వరూపాలే. బాడీస్లోకి వచ్చిన తర్వాత పేర్లు పెట్టారు అవి ఇవి అంతేగాని ఇప్పుడు మీకు ఏదో పేరుంది, నాకేదో పేరుంది, పేరు తల్లిదండ్రులు ఇష్టంతో పిలుచుకోవడం కోసం పెట్టారు. అందరినీ శక్తి వన్ టూ అనలేం కదా.
అవును.
అందుకని మజ్జిగ తప్పకుండా తీసుకోవచ్చు. మజ్జిగని కమ్మటి మజ్జిగ, చక్కెర ఎక్కర్లా, వేసుకునే వాళ్ళు వేసుకుంటారనుకోండి. మామూలుగా తోడు పెట్టినప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, మరీ ఎక్కువగా అయితే పుల్లగా అవుతుంది ఎండాకాలం.
అవును.
కొంచెం మధ్యస్థంగా ఉన్నప్పుడు తీసుకుంటే మంచి టేస్ట్, ఎంత బాగుంటుందంటే దాన్ని వర్ణనాతీతం. నేను అప్పుడప్పుడు ఆ మజ్జిగ అలా చేసి ఆ తల్లికి తండ్రికి శివయ్యకి పెట్టేసేసి, ఆయనేమో మరి మనందరి కోసం దేవతల కోసం విషాన్ని గరళాన్ని మృంగి ఇక్కడ ఆపితే మచ్చ కూడా అవుతుంది తెలుసుగా. ఆయన ప్రపంచానికి శక్తితో ఆయన చేసిన పనులు దేవతల కోసం ఆయన అందరికీ కాపాడాడు.
ఓకే.
ఆ విషాన్ని కూడా గ్రోలాడు, గ్రహించాడు. మహాదేవుడు అప్పుడే అయ్యాడు. దేవుళ్ళలో మహాదేవుడు ఆయనే.
ఓకే.
ఆయన అంతకంటే గొప్ప దేవుడు లేడు. అలాగే మానవులు మనం కూడా కాస్త మన ఆరోగ్యం కోసం దృష్టిలో పెట్టుకొని మీరు మజ్జిగ తప్పకుండా ఎండాకాలం అనే కాదు ఏ కాలంలో అయినా కూడా కమ్మటి మజ్జిగ, అంటే పూర్తిగా పెరుగు అవ్వకుండా గట్టి పడకుండా అలా లేలేతగా చేసుకొని అది కూడా తాగితే మంచి టేస్ట్ ఉంటుంది.
ఓకే.
దాంట్లో ఏమైనా కలుపుకోవచ్చు, దాంట్లో ఇబ్బందులు లేవు. మజ్జిగ వల్ల బాడీలో చల్లదనం ఏర్పడుతుంది,
ఓకే. మరి భగవంతుడికి భగవంతుడికి మజ్జిగ నివేదనం చేయడం వెనకాల
వేడి పోతుంది. అంటే ఆ స్వామికి మనల్ని కరుణించడానికి ఏది పెట్టినా స్వీకరిస్తాడు కదా. ఎనీథింగ్, పండైనా ఫలమైనా పువ్వులైనా ఏదైనా తెలుసు కాబట్టి తెలిసిన విషయాలు చెప్పకుండా ఆయనకి భక్తితో నివేదించేటువంటి అమృత తుల్యమైనటువంటి ఈ అమృతం అని కూడా దీనికి ఇంకో పేరుంది మజ్జిగకి.
మజ్జిగకా? ఓకే.
కొన్ని ప్రాంతాల్లో అమృతంగా కూడా దాన్ని స్వీకరిస్తారు. పాలు కూడా మరి పాల దాంట్లోనే క్షీరసాగర మదనంలోంచి ఆ లక్ష్మీ అమ్మవారు వచ్చింది, అన్నీ ఇచ్చేటువంటిది.
అవును.
ఆరోగ్యం కూడా ఇచ్చేది తల్లే కాబట్టి ఇక్కడ కూడా స్వామివారికి, శివస్వామి గారు ఇంకే స్వామి అయినా కూడా దేవుళ్ళకి మనం మజ్జిగ తప్పకుండా నైవేద్యం పెట్టచ్చు.
అవును. ఓకే.
ఆయన దాన్ని స్ఫూర్తిస్తారు, మీకు అనుగ్రహిస్తారు, మన్ని ఆరోగ్యవంతులుగా ఉంచుతారు.
స్వీకరిస్తారా?
సందేహం లేదు. మజ్జిగ ఇవ్వకూడదని ఏమీ లేదు, ఎక్కడా లేదు. పాలిస్తున్నప్పుడు మజ్జిగ ఏమైంది? ఏం తప్పు లేదు, తప్పు లేదని నా భావన.
ఓకే. అంటే మనమైతే మజ్జిగ తాగే ముందు దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటాము, మరి భగవంతుడికి నివేదన చేసేటప్పుడు
అసలు మీకు సాల్ట్ అక్కర్లేదు, చక్కెర అక్కర్లా. ఎందుకు? మీరు ప పూర్తిగా పెరుగైన తర్వాత అల్లా కాబోతూ ఉంటుంది, పెరుగు అవ్వడానికి క్రియ మొదలవుతూ ఉంటుంది. అప్పుడు కొంచెం ఇంత గట్టి పడదు మజ్జిగ.
ఓకే. ఓకే.
పెరుగులా ఉండదు. అప్పుడు అది తీసుకుంటే ఆ టేస్ట్ మీరు చూడండి, చాలా బాగుంటుంది. అదొక స్వీటిష్ ఉంటుంది, కమ్మటి ధనం ఉంటుంది, కమ్మదనం ఉంటుంది.
ఓకే,
మీరు చూడండి, చాలా బాగుంటుంది. భగవంతుడు కృప ప్రేమ కలిపి అమృత తుల్యంగా అవుతుంది ఆ మజ్జిగ.
కరెక్టే మీరు చెప్పింది. మామూలుగా అంటే పెద్దవాళ్ళు మనం నిత్యం చేసే పనుల్లో కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు, పెరుగు పూర్తిగా తోడుకోకముందే దాన్ని కదపకూడదు
అంటారు కదా. అది వారి వారి యొక్క ఇది. ఇది కూడా పూర్తిగా పెరుగు కాకముందు చేయమని చెప్తున్నా నేను స్పెసిఫిక్గా కమ్మదనం కోసం.
ఓకే, కానీ అలా చేయొచ్చా మనం?
ఎందుకు ఎందుకు పూర్తిగా తోడవకుండా ఇళ్లలో చాలా మంది టైం లేక పోసేసుకుంటూ ఉంటారు. ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు, బయటికి వెళ్ళేవాళ్ళు టైం లేక పెరుగు తీసుకొచ్చి అది వేయక, పెరుగు పెరుగుగా కూడా తినొచ్చు, కానీ పెరుగు మందం చేస్తుంది కదా.
ఓకే,
ఇది బాగుంటుందమ్మా, హెల్త్కి ఏమి ఇబ్బంది లేదు, చక్కగా నో సైడ్ ఎఫెక్ట్స్, బాగుంటుంది. అల్లం వేసుకునే వాళ్ళు ఉన్నారు, రకరకాలు. మనం ఏం లేదు, యాజ్ it is దాన్ని ఎలా ఉందో అలా తీసుకుందాం. పూర్తిగా పెరుగు కాకుండా తీసుకునే దాంట్లో మంచి శక్తి సంబంధించిన గుణాలు కూడా ఉంటాయి దాంట్లో, బాగుంటుంది.
ఓకే, అంటే మనం తీసుకునే ఆహార పదార్థాలైనా తాగేవైనా ఇలాంటివి మనం భగవంతుడికి ముందుగా నివేదన చేసి తీసుకుంటే అది ప్రసాదంగా మారుతుంది.
ప్రసాదంగా మారి ఆయన కృప, కరుణ, ఆశీర్వచనం ప్రతిదీ, నీళ్లు తాగినా, అన్నం తిన్నా, ఇతరులకి కాఫీ టీ ఇచ్చినా కూడా దేవుళ్ళు ప్రసాదం అనుకొని మనసులో వాళ్ళకి మంచి జరగాలని ఇవ్వండి. నేను అలాగే చేస్తాను. ఏది ముట్టుకున్నా ఆయన ప్రసాదం, తల్లి ప్రసాదం, శివయ్య ప్రసాదం, భగవంతుడి ప్రసాదం అనుకోవాలి. మన ఈ బ్రతుకే ప్రసాదం, ఆయన అనుగ్రహించిందేగా.
అదే
అలా అనుకోవడం వల్ల మనకి మంచే కదా. మంచి థాట్తో క్యారీ చేయండి, ఈ వస్తువులన్నీ స్వీకరించండి, తినండి. ఏది ముట్టుకున్నా భగవంతుడి కృప కావాలి.
ఓకే,
భగవంతుడి దయ లేనిది ఏది కాదు. ఇంకేం కావాలి? బ్రహ్మాండంగా, అద్వితీయంగా, అమోఘంగా, అనంతంగా, విజయంగా ఉంటుంది, దివ్యంగా ఉంటుంది.
ఓకే,
మీరు ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది. మామూలు రోజుల్లో కూడా ఇలా చేయొచ్చు, దానివల్ల ఏం కాదు.
అంటే మనం తీసుకోవడం వరకు ఓకే, పెరుగు దేవుడికి నివేదన చేయడం అంటేనే కొంచెం.
అందుకని ఇప్పుడు మీరు ఇలా చేయండి అమ్మా, ఓకే పెరుగొద్దు, అది పంచామృతాల్లో చేద్దురు. కానీ ఇది ఇప్పుడు తోడుకోబోయే ముందర మొదలైతుంది, పూర్తిగా తోడుకుంటే అప్పుడు పెరుగు అవుతుంది. అలా ఇదమిద్దంగా ఉన్నప్పుడు తీసుకోండి, భలే టేస్ట్ ఉంటుంది. ఏమో మరి చాలామంది తీసుకుంటారు, నాకు తెలిసిన స్వామీజీలు వాళ్ళు వీళ్ళు మాతాజీలు నాకు ఇస్తూ ఉంటారు. ఏదో వాళ్ళని సంతోష పెట్టడం కోసం కొంచెం తీసుకుంటాను నేను.
ఓకే,
మర్యాద కదా, మీ ఇంటికి వచ్చిన తర్వాత టీ ఇచ్చారనుకో, నేను తాగనంటే చుట్టాలు వాళ్ళు మరి మీరు ఫీల్ అవుతారు, ఇంత కష్టపడి పెట్టినప్పుడు టీ మర్యాద.
నేను ఫీల్ అవుతాను ఎప్పుడు మీరు స్టూడియోకి వచ్చినప్పుడు ఏం తీసుకోలేదుగా నేను ఇస్తే.
అలా కాదు తల్లి, అంటే మీ ఇంట్లో మీ ఇంట్లో చుట్టాలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మర్యాదగా మంచినీళ్ళు ఇస్తాం, తర్వాత అన్నీ ఏవో ఇస్తూ ఉంటాం.
ఓకే. అవును. అవును.
మాకే ఉంటుంది తల్లి, మీరు ఇవ్వడం అనేది కాదు, మీరు మంచి యొక్క ఆ సంకల్పాన్ని ఇస్తారు మాకు. ఇతరులకి మంచి కోరి ఇతరులకి మంచి చేసే ఆ మంచి మాటలు మాతో చెప్పిస్తారు. అదే అమృత వర్షిణి అమ్మవారిలాగా చాలా బాగుంటుంది. నేను మీరు చేసే ప్రతి క్రియ ఎంతోమందికి ఉపయోగకరంగా ఉండాలని, ఉంటుందని, ఉండి తీరుతుందని మా భావన, మా సంకల్పం.
మీ ఆశీస్సులు ఉంటే మీరు అనుకున్నట్టుగానే అన్నీ ముందరికెళ్తాయని చెప్పి
తప్పకుండా మీరు ముందుకొచ్చి చెయ్యండి, నడుము కట్టండి, నడుము బిగించండి, విజయం మీ సొంతం అవుతుంది.
ధన్యవాదాలు.
శుభం తల్లి.